మీరు అనుకోవచ్చు, తండ్రి అయిన దేవుడు కుమారుని పంపించాడు కదా, తండ్రి ఎక్కువ కుమారుడు తక్కువ అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ బైబిల్ అలా చెప్పడం లేదండి. యోహాను సువార్త 10వ అధ్యాయము 30వ వచనంలో ఏముంటుందో తెలుసా అండి? నేనును తండ్రిని ఏకమై ఉన్నాము. నేను తండ్రి ఎలా ఉన్నాము? I and my Father are one. మేమిద్దరం ఒకటి, ఏకమై ఉన్నాం. ఇక వచనం ఏం సెలవిస్తుందండి? తండ్రి ఎక్కువ కుమారుడు తక్కువ అంటుందా అండి? కాదు. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుల వారు ఒక్కటే. అదేవిధంగా కింద వచనాలు చూడండి, 38వ వచనంలో ఏమని ఉంటుందంటే, తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నాము. తండ్రి నా యందును నేను తండ్రి యందును ఉన్నాము. Father is in me and I am in the Father. తండ్రి నాలో ఉన్నాడు, నేను తండ్రిలో ఉన్నాను. ఎక్కువ తక్కువ అని ఎక్కడా చెప్పలేదండి. యేసు ప్రభులు వారు తండ్రి అయిన దేవుడు ఇద్దరూ ఒక్కటే. హల్లెలూయా. చూడండి, మా మావయ్య గారు యవన కాలంలో కాళ్ళ మీద రణం వేసిందండి. కాళ్ళ మీద రణం వేసినప్పుడు ఎంతో నొప్పి, సొలుపు, బాధ, వేదన, దుఃఖము. అయితే వాళ్ళ తల్లిదండ్రులు గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ నొప్పి సొలుపు తగ్గడం లేదు, ఇంకా ఆ బాధ తగ్గడం లేదు. అయితే ఒక సువార్తికును వచ్చి ఏమని చెప్పారంటే, అయ్యా నువ్వు యేసు ప్రభువుని నమ్ముకో, యేసు రక్తమే జయమని చెప్పు, నీకు స్వస్థత కలుగుతుంది అన్నప్పుడు ఎన్నో నెలల నుంచి నిద్ర పట్టడం లేదేమో, ఆ రాత్రి యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అని చెప్పినప్పుడు చక్కగా నిద్ర పట్టిందంటండి. ఉదయం లెక్సి ఆశ్చర్యపోయారంట, ఏంటి ఇన్ని నెలల నుంచి నాకు నిద్ర లేదు, యేసయ్యలో ఇంత మహత్యం ఉందా అని ఇంకా ఎక్కువ చెప్పడం స్టార్ట్ చేశారంట. ఏసు రక్తం చేయమని, ఏసు రక్తం చేయమని, ఏసు రక్తం చేయమని ఇంకా చెప్తుంటే సంపూర్ణ స్వస్థత కలిగిందంటండి. హల్లెలూయా. అప్పుడు ఈ దేవునిలో ఏదో మహత్యం ఉంది అని చెప్పి గదిలోనికి వెళ్ళిపోయి 10 సంవత్సరాలు దేవునితో గడిపారండి. ఈ దేవుని నేను కనుగొనాలి అని చెప్పి 10 సంవత్సరాలు దేవుని గదిలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడంటండి. కాకినాడ వెళ్ళు, మనుషులు సమకూర్చు, నేను నీకు వారికి సహాయం చేస్తానని దేవుడు మాట్లాడాడంటండి. హల్లెలూయా. అప్పుడు కాకినాడ వచ్చి సమస్తమును విడిచిపెట్టి సేవ చేశారండి.
ఆ తర్వాత 2009-10 ఆ టైంలో ఆయన మరణించారు. మరణించిన తర్వాత ఆ తర్వాత తండ్రి తర్వాత ఎవరండి? కుమారులు, పాస్టర్ గారు. చూడండి, మీరు అనుకోవచ్చు పాస్టర్ గారు ఎప్పుడు భోంచేశారు తెలుసా అండి? ఆయన లాస్ట్ సండే భోంచేశారు. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఇంకా ఫాస్టింగ్లో ఉన్నారు. ఆయన సంఘం దీవించబడాలి. 7 రోజులు ఉపవాసం ప్రతిష్ఠించుకున్నారండి. లాస్ట్ సండే భోంచేశారు. సంఘం దీవించబడాలి, సంఘంలో ఆగిపోయిన కార్యాలు జరగాలని చెప్పి మీ అందరి కొరకు, ఇక్కడున్న ప్రతి ఒక్కరి కొరకు పాస్టర్ గారి వారం అంతా విజ్ఞాపన చేశారు. హల్లెలూయా. దేవుడు నూతనమైన కార్యాలు ప్రారంభించబోతున్నాడు. హల్లెలూయా. చూడండి, పాస్టర్ గారు ఎంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మనుషులు ఎంత వెనక్కి లాగేసినా, మానసికంగా ఎంత కృంగతీసినా, మనుషులు ఎన్ని నేరాలు మోపినా, ఎంత బాధ పెట్టినా, ఆయన దేవుని యొక్క సహాయంతో సంఘాన్ని మోసుకుంటూ వెళ్తున్నారండి. హల్లెలూయా. ఆయన నాకెందుకులే, నా ముందు వాళ్ళు సేవను విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా, తండ్రి యొక్క ఆశయాన్ని కప్పెట్టేశారు కదా, నాకెందుకులే అని ఒక్క తలంపు వచ్చి ఉండుంటే ఇక్కడ అసలు ఆ మందిరమే స్టార్ట్ చేసేవాళ్ళం కాదండి. ఇక్కడ మన అందరూ ఎవ్వరూ ఉండేవాళ్ళం కాదు, అందరూ చెదిరిపోయే వాళ్ళం. ఆ కరోనా టైంలో చాలా భయంకరమైన పరిస్థితి అండి, చాలా భయంకరమైన పరిస్థితి. అంతరంగంలో భయాలు, వెలుపటేమో పోరాటం. నేనేమో 3వ నెల ప్రెగ్నెన్సీలో ఉన్నాను. పాస్టర్ గారు ఫస్ట్ మందిరము, తండ్రి గారు కట్టిన మందిరము రీమోడల్ చేయించారండి. అప్పుడే రీమోడల్ చేయించినప్పుడు, ఇప్పుడు మనం ఎప్పుడైనా లేక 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 ఒక సెకండ్ హౌస్ కొనుక్కున్నామండి. కొనుక్కుని చక్కగా కింద టైల్స్ వేయించుకుని, వాల్ కేర్ పెట్టించుకుని, పెయింటింగ్స్ వేయించుకుని, కార్కి పార్కింగ్ పెట్టించుకుని, మొత్తం అన్నీ సెట్ చేయించుకున్న తర్వాత గవర్నమెంట్ వచ్చి తీసింది అనుకోండి, ఎలా ఉంటుందండి? గుండె పగిలిపోద్దండి. పాస్టర్ గారు తండ్రి గారు మందిరాన్ని మొత్తం రీమోడల్ చేయించిన తర్వాత ఏమైంది తెలుసా అండి? గవర్నమెంట్ వాళ్ళు వచ్చి తీసేశారు.
ఎంతో బాధ. ఆ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత దేవుడు వెనువెంటనే విశ్వాసుల ద్వారా ఆ ఫ్రంట్ మందిరాన్ని ఏర్పాటు చేశారండి. అయితే వాళ్ళు ఒక 5 సంవత్సరాలు పాస్టర్ గారికి సమయం ఇచ్చారు అక్కడ సంఘాన్ని నడిపించుకోమని. అయితే ఆ 5 సంవత్సరాలే అయిపోయినాయి. కరెక్ట్గా ఎప్పుడైనాయి అండి? కరోనా టైంకి అయ్యింది. ఒక పక్కన మందిరం లేదు, విశ్వాసులేమో చెదిరిపోతారేమో అన్న భయం, ఒక పక్కన మానసికంగా కృంగదీసేయడం, ఎన్నో మాటలు, పడని మాటలు, చెయ్యని మాటలు. ఆ టైంలో పాస్టర్ గారు ఒకవేళ అమ్మ మనకెందుకు ఈ సేవ, ముందు వాళ్ళు ఎలాగో వదిలిపెట్టేశారు కదా, తండ్రి ఆశయాన్ని కప్పెట్టేశారు కదా, ఇంకా నేను కూడా ఇంకా చేయలేనమ్మా అని అనుంటే అసలు ఇక్కడ మందిరం ఆ టైంలో, కరోనా టైంలో ఇక్కడ మందిరమే నిర్మించబడేది కదండి. పాస్టర్ గారు నేను ఏదో ఉద్యోగం చేసుకునే వాళ్ళం. కానీ అటువంటి సమయంలో, అటువంటి స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఎన్ని మాటలను అవన్నీ భరించుకుంటూ ఓర్చుకుంటూ, ప్రభువా నీ చిత్తాన్ని నేను నెరవేర్చాలయ్యా, ఒక రోజున ఉంటుంది ప్రభువా, ఖచ్చితంగా నన్ను నిలవబెడతావు తండ్రి. మనుషుల మాటలన్నీ ప్రక్కన పెట్టి, ఆ స్ట్రెస్ అంతా పక్కన పెట్టి ఏం ప్రకటించుకున్నారు తెలుసండి? ఉపవాసము. ఆ టైంలో ఉపవాసం ప్రకటించుకుని, ఇక్కడ కింద ప్రేయర్ టవర్ ఉంది కదండి, అక్కడ పాస్టర్ గారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా సంఘం చెదిరిపోయేలా ఉంది, నేరాలు, మాటలు, ప్రభువా సంఘాన్ని కాపాడయ్యా అని చెప్పి ఆ ప్రేయర్ టవర్లో ఉండి ఏడుస్తున్నారు. ఏడుస్తున్నప్పుడు దేవుడు ఒక వ్యక్తిని ప్రేరేపించారండి. ఆ ప్రేయర్ టవర్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడనమాట. వచ్చి, మా తల్లిగారు చనిపోయారు, లాస్ట్ ఇయర్ మీరు చేశారు కదండి కార్యక్రమం, ఈ ఇయర్ మీరు జ్ఞాపకార్థ కూడిక పెట్టాలి, భోజనాలు పెట్టాలండి అని అన్నప్పుడు పాస్టర్ గారు అన్నారు, ఇది కరోనా టైము, అందరూ పిట్టల్లా రాలిపోతున్నారండి, ఇప్పుడు సంఘాన్ని రమ్మన్నా వాళ్ళు ఎవరు రాలేరండి, అందరూ కరోనాతో కొంతమంది బాధపడుతున్నారు, ఎవరు రాలేరండి. అయితే నేను దేవుని మాటను మీకు తెలియపరుస్తాను, మీరు ఏం చేస్తారంటే మీ అమ్మగారి కొరకు ఏదైతే కానుక సిద్ధపరచుకున్నారో భోజనానికి, మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడైతే సంఘం లేదు, ఇక్కడ సంఘము లేదు, పైన ఇక్కడ ఏముందండి ఆ టైంలో, కరోనా టైంలో ఇవన్నీ ఉన్నాయా అండి? ఇవేవి లేవు, జస్ట్ మ్యాడ్ అంతే ఇది. మీరు ఏం చేస్తారో తెలుసా, మీరు మేస్త్రి కాబట్టి పైన మీరు ఇవేమంటారండి, స్తంభాలు వేసేయండి, ఆ తర్వాత దేవుడే చూసుకుంటాడని ఆ మాట అన్నప్పుడు వెంటనే అతను లోబడి ఏం చేశారు తెలుసా అండి, ఈ స్తంభాలు కట్టారు. దేవుడు ఆశ్చర్యరీతిగా ఇక్కడ ఇలా నిర్మించాడండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, మా నానమ్మ గారు దీవించబడ్డానికి కారణం ఎవరంటే మా మావయ్య గారి యొక్క ప్రార్థన, ఆయన యొక్క ప్రార్థన ఫలితమే మా నానమ్మ గారి బిడ్డలు, మా డాడీ, మా అత్తయ్య దీవించబడ్డారండి. చూడండి, ఈ స్టేజ్ మీద నిలబడి నేను వాక్యం చెప్తున్నానంటే, మా మావయ్య గారి గురించి జ్ఞాపకం చేసుకుంటున్నానంటే ఒక్కరి విధేయత అండి, ఒక్కరి విధేయత. ఆ కష్ట సమయంలో ఎన్ని మాటలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, మనుషులు వెనక్కి లాగేసినా ఒక వ్యక్తి దేవుని దగ్గర విధేయత కనుపరిచారు గనుకే, పాస్టర్ గారు విధేయత కనుపరిచారు గనుకే ఇక్కడ మా మావయ్య గారి గురించి నేను చెప్పగలుగుతున్నానండి, ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించగలుగుతున్నాను. లేకపోతే ఇప్పుడు ఏం చేసుకునేదాన్నండి, నేను జాబ్ చేసుకునేదాన్ని. ఇక్కడున్న మనం అందరము, మా అత్తయ్య గారు కానీ నేను కానీ ఇక్కడ నిలబడి మా మావయ్య గారి గురించి చెప్పగలుగుతున్నామనంటే ఎవరి విధేయత అండి? కుమారుని యొక్క విధేయత. ఆ కష్ట సమయంలో అయ్యా నీవే నాకు ఆధారం ప్రభువా, ఈ సంఘం మూసివేయబడ్డానికి వీలు లేదయ్యా అని చెప్పి ఆ రోజు ఉపవాసం ఉండి కన్నీరు కార్చారు. కాబట్టి మనకి ఈ ఆత్మీయ సహవాసం మనం కలిగి ఉన్నామండి. ఇక్కడ మనందరూ ఆత్మీయ స్నేహితులు మనం కలిగి ఉన్నాం కదండి. చర్చ్లో కూడా మనకి ఫ్రెండ్స్ ఉన్నారు. మంచి ఆత్మీయ సహవాసం మనం అందరం కలిగి ఉన్నామంటే పాస్టర్ గారి యొక్క ఒకరోజు అతను చూపిన విధేయత సంఘంగా మనం సమకూర్చబడ్డామండి. హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా చెప్దామా అండి? హల్లెలూయా. చూడండి, తండ్రి కుమారులు, తండ్రి అంటే మా మావయ్య గారు, కుమారులు ఇద్దరు ఒక్కటే అండి. ఎందుకంటే తండ్రి యొక్క ఆశయం ఏంటండి? క్రీస్తు ప్రేమ ప్రజలకు పంచాలి. అదే కుమారుని యొక్క ఆశయము, క్రీస్తు ప్రేమను ప్రజలకు వివరించాలి, పంచాలి క్రీస్తు ప్రేమనని. ఒకరోజు నేను ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ అప్పుడు నేను పైకి వచ్చానండి. పైకి వచ్చి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత వాక్యం చదివానండి. వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యం ఎంత బలం అనిపించిందంటే, నా ఆత్మ తేలుతున్నట్టు అనిపించిందంటే అంత బలంగా అనిపించింది. నేను చాలా సంతోషించాను. కింగ్సన్ బాబుకి టైం అయిపోతుందని క్యారేజ్ పెట్టాలని చెప్పి తొందరగా మళ్ళీ కిందకి వెళ్ళిపోయానండి. వెళ్ళి సర్లే ఇప్పటి వరకు ప్రార్థన చేసాం కదా అని చెప్పి ఫోన్లో దేవుని పాటలు పెట్టుకుని అలా మంచం మీద అలా కూర్చొని కూర్చొని వింటున్నానండి. అలా నిద్రలోకి జారుకున్నాను. అప్పుడు ఆ దర్శనంలో ఈ స్టేజ్ మీద పాస్టర్ గారు ఉన్నారండి, పరిశుద్ధాత్మదాస్ గారు. నేనేమో కింద కూర్చున్నానండి, ఇక్కడ ఫస్ట్ లైన్ ఇక్కడ కూర్చున్నాను అనమాట. చూస్తున్నాను. చూస్తుంటే ఇక్కడ పాస్టర్ గారు నేను చూస్తుంటే అలా చూస్తున్నాను, పాస్టర్ గారే. కొంతసేపు చూసినప్పటికీ మా మావయ్య గారిలా కనబడుతున్నారు. ఏంటి పాస్టర్ గారు కదా మావయ్య గారిలా కనబడుతున్నారు ఏంటని మళ్ళీ చూస్తే పాస్టర్ గారిలాగా కుమారుల్లా కనబడుతున్నారు, మరలా తండ్రి గారిలా కనబడుతున్నారు. అప్పుడు మావయ్య గారు ఇలా కిందకి దిగొచ్చి రెండు చేతులు నా తల మీద ఉంచి చాలా బలంగా శక్తితో ప్రార్థించారండి. ఆ శక్తిని నేను తట్టుకోలేకపోయాను ఆ సమయంలో. మీరు గ్రహించవలసింది ఏంటంటే ఇక్కడ ఒకే వ్యక్తి ఉన్నారు, కానీ ఎలా కనబడుతున్నారండి? తండ్రిగా కుమారునిగా, తండ్రిగా కుమారునిగా. ఇప్పుడు తండ్రి కుమారుడి ఎవరండి? ఇద్దరు ఒక్కడే. ఎవరైతే కుమారుని మాటకు లోబడతారో తండ్రి యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారండి. హల్లెలూయా. ఎందుకంటే తండ్రి యొక్క ఆశయము కుమారుని యొక్క ఆశయము ఏంటండి? ఒక్కటే. ఎవరైతే కుమారులకు లోబడతారో, వారి మాట వింటారో తండ్రి యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. మా మావి గారికి ఏం వాగ్దానం చేశారండి? కాకినాడ వెళ్ళు, మనుషులు సమకూర్చు, నేను నీకును కుమారులు కూడా అదే వాగ్దానం, భయపడకము, సహాయము చేస్తాను అన్నారు. హల్లెలూయా.